హలో అందరికీ, నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా. సర్లే దారిలో అయితే తొర్రూరులో మా మూడో ఆడపడుచు ఉంటుంది. అక్కడైతే ఆగినాం, ఒక 10 నిమిషాలు కూర్చున్నాం. తన కోసం అయితే నేను శారీ తీసుకొచ్చాను. దసరా పండుగ అప్పుడు అందరికి కుట్టుకొని తీసుకెళ్ళాను కదా, తనకైతే నేను తీసుకెళ్ళలేదండి అప్పుడు. ఇక బాకీ మాఫీ అయిపోవాలని చెప్పేసి నేనైతే తనకు శారీ తీసుకొచ్చాను. బ్లౌజ్ కుట్టలేదు, ఎందుకంటే తను కూడా టైలరు, సో తను కుట్టుకుంటుందని నేను చీరకు ఫాల్ వేసి తీసుకొచ్చాను. ఇక మా పెద్ద ఆడపడుచుకైతే మెత్తటి చీర అయితే తీసుకున్నానండి తక్కువ కాస్ట్లో. ఇక తనకైతే నేను బ్లౌజ్ అయితే కుట్టుకొని వచ్చాను. ఇక నెక్స్ట్ డేనే మా ఆడపడుచు అయితే వేసేసుకుంది. సో ఇద్దరికి శారీస్ నచ్చాయి, వాళ్ళ ఫేస్లో స్మైల్ని బట్టే తెలిసిపోతుంది. ఏంటి అట్లా ఆడపడుచు ముందు మంచంలో కూర్చుంటావా అని చెప్పకండి, నేనైతే కూర్చుంటా. మా వాళ్ళు నన్ను ఏమన్నారు, వాళ్ళ ఇంట్లో నాకు మంచి ఫ్రీడమ్ ఉంటుంది. నలుగురు ఆడపడుచులో నాకు పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో చాలా ఫ్రీడమ్ ఉంటుంది, కంఫర్టబుల్గా అనిపిస్తుంది. వాళ్ళు అట్లా ఫీల్ కారు కాబట్టి అంత కలిసిమెలిసి ఉన్నాం. ఇక మా ఆడపడుచు అయితే నెక్స్ట్ డేనే ఆ చీర కట్టుకుంది, నాకు భలే అనిపించింది. ఇక మా కోడలికైతే లెహంగా కుట్టుకొచ్చిన. సో ఈ డ్రెస్ అయితే మా ఆడపడుచు నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు చీర ఇచ్చిపోయింది కుట్టుకొని తీసుకురా వచ్చేటప్పుడని. సో ఈ శారీ వాళ్ళదే, నేను లెహంగా కుట్టిన, మా కోడలు బాగా ఖుషి అయిపోయింది. ఇక 2 జాకెట్ ముక్కలు అయితే ఇచ్చింది, వాటిని టాపులు కుట్టిన. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ని అట్లా బ్లౌజ్ లాగా కుట్టేసిన. ఇక ఇవైతే పట్టు ముక్కలు అన్నమాట, ఒకటి కాటన్ ఇంకొకటి పట్టు ముక్క. అవి టాపులు లాగా కుట్టిన పంజాబ్ డ్రెస్ లాగా వేయచ్చు, లేకుంటే కింద జీన్స్ అయితే వేయచ్చు. సో మీకు ఏది నచ్చిందో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.